హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు మొసలి కల్లోకి వస్తే ఎటువంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సాధారణంగా మొసలి కల్లోకి వస్తే ఇది అంత మంచి కల కాదు, మీకు డబ్బు హాని ఉందని అర్థం. కానీ అదే ముసలి మీకు అమావాస్య మూడు రోజుల ముందు కానీ, అమావాస్య రోజు కానీ, అమావాస్య అయిన తరువాత మూడు రోజుల తర్వాత కానీ మొసలి కల్లోకి వస్తే ఇది చాలా మంచి కల. మీకు రానున్న కాలంలో అతి తొందరలో రాజయోగం పట్టబోతుందని అర్థం. ముసలి మన కలలో మనల్ని తరుముతున్నట్టు లేదా మనల్ని కరిచినట్టు కల రావాలి, ఇదే మంచి కల. ఒకవేళ ముసలి మిమ్మల్ని తరుముకుంటూ వచ్చి మధ్యలోనే వెనకాలకు వెళ్ళిపోతే ఇది అంత మంచి కల కాదు. మీరు రానున్న రోజుల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. గుర్తుంచుకోండి, ముసలి మన కల్లోకి అమావాస్య మూడు రోజుల ముందు కానీ మూడు రోజుల లోపల కానీ వస్తే మంచిది. ఈ యొక్క అమావాస్య సమయంలో తప్ప మిగతా ఎప్పుడు ముసలి కల్లోకి వచ్చినా అది అసలు మంచిది కాదు. మీరు ఇలాంటి కలల గురించి సమాచారం తెలుసుకోవడం కోసం ఈ ఛానల్ని ఎమ్మటే సబ్స్క్రైబ్ చేసుకోండి.